ప్ర‌వీణ్ ప్ర‌కాష్ ఓ హీరో అంతే. ప్ర‌వీణ్ ప్ర‌కాష్‌ను ఢిల్లీ నుంచి ఏపీకి తీసుకొచ్చిన జ‌గ‌న్. పెను మార్పులతో ఏపీ విద్యా వ్యవస్థ సక్సెస్. నాడు నేడుతో జ‌గ‌న్ సర్కారుకు తిరుగులేని ప్రశంసలు. సహజంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నవారికి చాలా మంది ఐఏఎస్లు చనువుగా ఉంటారు. ఏ రాష్ట్రం తీసుకున్నా ముఖ్యమంత్రి కార్యాలయంలో పదుల సంఖ్యలో ఉండే ఐఏఎస్లు సీఎం కనుసన్నల్లో పడాలని కోరుకుంటారు. ఇది తప్పు కాదు. పాలనాపరంగా ముఖ్యమంత్రి సీనియర్ ఐఏఎస్లపైనే ఆధారపడి ఉంటారు కాబట్టి దీనిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఏపీ విషయానికొస్తే ఒకే ఒక్క ఐఏఎస్ మాత్రం అందరిని మించి ముఖ్యమంత్రి కనుసన్నల్లో ఉన్నారంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఏం చెప్పినా సీఎం జగన్కు వేదం. నిజానికి ఎక్కడైనా సీఎంలు చెప్పింది వింటారు, కానీ ఇక్కడ రివర్స్. ఈ ఐఏఎస్ చెప్పింది సీఎం జగన్ పాటిస్తారు. ఆయనే సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్ర‌వీణ్ ప్ర‌కాష్. గతంలో పలు జిల్లాల్లో కలెక్టర్గా పనిచేసిన ఆయన ఏపీ ఏర్పడిన తర్వాత ఢిల్లీలో ఏపీ భవన్ సెక్రటరీగా పనిచేశారు. సీఎం జగన్ వచ్చిన తర్వాత పనిగట్టుకొని ఆయనను ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఏపీలో నియమించుకున్నారు. ఆయనకు తొలుత మున్సిపల్ శాఖ విధులు అప్పగించారు. ఆ తర్వాత విద్యాశాఖ విధులు అప్పగించారు. ఆయన పనిచేయడమే కాదు, పనిని ప్రోత్సహించారనే మంచి పేరు తెచ్చుకున్నారు. పనితీరులో చిన్న లోపం వచ్చినా ఆయన ఊరుకునే స్వభావం అయితే ఉన్న అధికారి కాదు. నిరంతరం పాఠశాలను పరిశీలించడం, చిన్న గ్రామమైనా కూడా తాను స్వయంగా వెళ్లడం, ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యా వ్యవస్థపై అవగాహన కల్పించడం ఆయన చేశారు. ఇది సర్కారుకు మంచి పేరు తెచ్చింది. నిజానికి రాష్ట్రంలో బైజూస్ పాఠ్యాంశాలు, ట్యాబులు వంటివి రావడానికి ప్ర‌వీణ్ ప్ర‌కాష్ సూచనలే కారణం. వాస్తవానికి వాటికి మేనిఫెస్టోలో పెట్టలేదు. అయినా కూడా ప్ర‌వీణ్ ప్ర‌కాష్ సూచనలతో వాటిని సీఎం జగన్ తీసుకొచ్చారు. ఇక్కడ విచిత్రమైన వ్యవహారం ఏంటంటే ప్ర‌వీణ్ చెప్పింది సంపూర్ణంగా విశ్వసించడం. అలాగే ఎస్వి సుబ్రహ్మణ్యాన్ని సీఎం జగన్ పక్కన పెట్టడానికి కారణం ప్రకాషేనని అంటారు. ఏదేమైనా కొంత అతిశయోక్తి ఉన్నా మేజార్టీ పనులు చూస్తే ప్ర‌వీణ్ ప్ర‌కాష్ సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.